ఏమీ అనుకున్న నువ్వుండే రాజాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. అవమానాలే ఆభరణాలు, అనుమానాలే అనుకూలాలు, సందేహాలే సందేశాలు, చీత్కారాలే సత్కారాలు.
ఇక్కడ నంబర్స్ ఉంటాయి. ఎల్ఈడి మనం దేనికి పెట్టారు నంబర్? 4 4, దీని పాజిటివ్, నెక్స్ట్ 3, దాని పాజిటివ్, ఇక్కడ 3 ఇక్కడ ఇటు సైడ్ పెట్టండి, అటు సైడ్ కనెక్షన్ ఉంటుంది.
అనుకోవాలి, అడుగేయాలి, ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి. అలుపొస్తున్నా కలలే కన్నా పూల స్వర్గాన్ని అధిరోధించాలి.
నెక్స్ట్ ఇందులో 3 3లో పెట్టండి.
ఎవరికి వారే లోకంలో, ఎవరికి పట్టని శోకంలో, నీతో నువ్వే సాగాలి.
దీన్ని పాజిటివ్ పెట్టండి.
ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే.
రౌండ్ తీసుకొచ్చి దీనికి పెట్టేసేయండి. బొమ్మల దానికి మొదటి ఇదంతా పెట్టేసేయండి.
బలము నువ్వే, బలగం నువ్వే, ఆట నీదే, గెలుపు నీదే. నారు నువ్వే, నీరు నువ్వే, కోత నీకే, పైరు నీకే. నింగిలోన తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను.
చిన్నదానికి రిజిస్టర్ చేంజ్ చేయండి. రిజిస్టర్ వాల్యూ ఎక్కువ ఉంది దానికి. ఇది తీసేస్తే దానికి వస్తుంది.
చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను.
వేరే రిజిస్టర్ రిజిస్టర్ వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు కరెంట్ తక్కువ ఫ్లో అవుతుంది, అందుకే
ఒక ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు రావడమన్నది మామూలు.
వచ్చింది సార్.
ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే.